మన మీద కొన్ని పిటిషన్స్ పడతా ఉన్నాయి. రిజర్వేషన్ ఏది ఏమైనా మీ పది పర్సెంట్ రిజర్వేషన్ మీకు ఇచ్చిన కోర్టులో రేపే డెసిషన్ తీసుకుంటే దానికి కట్టుబడి ఉండాలనేటువంటి కొన్ని వచ్చి విద్యార్థుల మనోవేదనానికి గురి చేయడం కాకుండా వాళ్ళని కొంచెం వెనకకు నెట్టేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మిత్రులారా, ఇప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉన్నా, నేను ఉన్నా, అక్క ఉన్నా, ఇంకెవరేమున్నా ఈ తెలంగాణలో ఒరిగింది ఏమీ లేదు. ఇవాళనే కాదు, పది పర్సెంట్ తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడ మిగిలినటువంటి జనాభా పది శాతం, నలభై కోట్ల నాలుగు కోట్ల జనాభా ఉంటే పది కోట్ల పది శాతం గిరిజనులు ఉన్నారు. ఆ పది శాతం ఒకే ఒక భాష మాట్లాడేటువంటి వాళ్ళు ఏడు శాతం ఉన్నారు లంబాడీలు. మిగిలినటువంటి ముప్పై రెండు శాతం ఏమో మిగిలిన ముప్పై రెండు ముప్పై ఒక్క కులాలు ఉన్నాయి. దీనికి ఏం మీమాంసం లేదు. చాలామంది చాలా రకాలుగా మాట్లాడితే ఒకసారి స్వయం బాబురావుతోనే నేను అనవసరంగా నష్టపోతావు, మీకు తెలుస్తా లేదా అనేది చెప్పాము. అయినా ఇవాటికి కూడా ఆ పది పర్సెంట్ రిజర్వేషన్ సరిగా అమలవుతుందా అంటే ఇక్కడే కాదు, దేశంలో కూడా అమలవుతలేదు. సుప్రీంకోర్టు లాంటి ఒక న్యాయస్థానం ఈ అంశాలను తీసుకునే ముందు కొంచెం గిరిజనుల యొక్క స్థితిగతుల గురించి మాట పోతే బాగుండేది. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ఇక్కడ ఉన్న మేధావులు, ఇందులో పాల్గొంటున్న పెద్దలందరికీ తెలియాలి, పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి ఈ రోజు వరకు గిరిజనుల యొక్క జనాభా శాతం పెరగలేదు. అంటే పిల్లలు వాళ్ళకే పుడతారు, ఎస్సీ ఎస్టీలకు పిల్లలు పుట్టించేటువంటి తెలివిలో పిల్లలు పుట్టరు, వీళ్ళ జనాభా పెరగదు. సెంట్రల్ గవర్నమెంట్లో ఏడున్నర శాతమే పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి నడుస్తుంది. నాలుగు సార్లు పార్లమెంట్లో మాట్లాడినా ఎస్సీలకు అదే పదిహేను శాతం ఉంది. ఎందుకు పెరగడం లేదు? ఏ ఆధారంగా ఇవాళ మీరు ఇది రిజర్వేషన్లను వీళ్ళ క్రిమిలేయర్లు యాదకొస్తారు మీకు? ఇప్పటి వరకు ఈ దేశంలో ఒక జడ్జి లేడు ఎస్టీ, ఐఐటి ఐఐటి లాంటి పెద్ద పెద్ద దాంట్లో ఒక్కడు లేడు. కానీ ఇవన్నీ ముందుకు వస్తున్నాయి. ఇందిరాసాని కేసులో కూడా మీరు చదవండి దయచేసి, వాళ్ళందరూ ఉట్టిగా వచ్చి మాట్లాడిపోవడం కాదు, పిల్లలు చదవాలి. ఇందిరాసాని కేసులో నా పక్కనే మేము మా కమ్యూనిటీలోనే ఒక ఒక మేధావి, ఒక చాలా పవర్ఫుల్ అన్నీ తెలిసినటువంటి లాయర్గా మనం జోగారామం చేస్తాం. అందులో ఇచ్చిన దాంట్లో in case of reservation enhancement లోపల in case of S C S T it is obiter dicta అని ఉంది. వాళ్ళకు కంపల్సరీ కాదు. ఒకవేళ రిజర్వేషన్ పెరుగు పెంచితే దానికి సరైనటువంటి ఆధారాలు చూపెట్టమన్నారు. తెలంగాణలో ఆధారం లేదా? తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కదా. రాష్ట్రం ఏర్పడినప్పుడు నేను అమిత్ షా గారి దగ్గరను మంత్రి దగ్గర పోయినప్పుడు ఒకసారి ఒక మాట మాట్లాడినా, సార్ మేము ఏం అడుగుతున్నామన్నా బిచ్చం అడుగుతున్నామా మేము? మా రాష్ట్రం ఏర్పడ్డది సార్, మా జనాభా ప్రకారంగా మాకు రిజర్వేషన్ పెరగాలి కదా, ఇది ఎవరి హక్కు అనుకుంటున్నారు? రిజర్వేషన్ ఎవరి దయాదాక్షిణాల వల్ల రాలే సార్, మీ ఎవరి దయాదాక్షిణాలు లేదా రిజర్వేషన్ రాలేదు. ఈ దేశాన్ని మోసినటువంటి ఆది మానవులలో ఎస్సీ ఎస్టీలు ఉన్నారు కదా, లేరా? చరిత్ర ఉందా ఎవరికైనా? ఎవ్వరికి పుట్టను నా కొడుకు నేను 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 అది ఇది అని వాడి చరిత్ర రాసుకుంటున్నాడు. భూమి పుట్టినప్పుడు పుట్టినవానికి చరిత్ర లేదు. లకీసా బంజారా బొమ్మ ఆడ కనబడుతుంది, ఏం చేసిడో తెలుస్తున్నాను, కానీ ఇప్పటి వరకు ఆ భాషను గుర్తించినోడు లేడు, ఆ భాషను ఎయిత్ షెడ్యూల్లో చేర్చినోడు లేడు. ఎవరైనా ఇక్కడ మాట్లాడితే హీరోలంతా ఈ అమ్మ ఏ సినిమా హీరోడు అక్కడ రాడు, వాడు మాట్లాడిపోయినాక నీ అమ్మ ఈ దేశాన్ని వీడేరా ప్రధానమంత్రి అవుతాడు కాదు, ఈ దేశాన్ని మొత్తం మనోడే చేస్తాడు అనుకుంటాం, అటువంటి మాట మాట్లాడతాడు. ఎవరికి దిక్కు సొయ్యలేదు. నేను ఒక్కటి అడిగిన, ఇంతకుముందు మా అక్క మాట్లాడుతూ ఆమె త్యాగం నిజంగా కూడా మర్చిపోలేము. ఒక ఆడబిడ్డ ఈ రాష్ట్రానికి మంత్రి అయినాక ఆమె చేసినటువంటి పనులను నేను మర్చిపోలేను. కానీ అంతకంటే తీరని అన్యాయం, ఈ కాగితం ఇచ్చినాడే నా కాగితం జరిగిందండి రాజకీయంగా. ఇక ఎవడో ఏందో పేర్లు ఎందుకు, కానీ ఈ కాగితం తెచ్చినోడో చనిపోయింది. ఈ కాగితం తెచ్చినాడే రిజర్వేషన్ ఇచ్చి ఒక రెండు పని పనులు చేస్తే ఆ నాయకునికి ఏం పేరు ఉందో తెలుసు. నా పాత్ర ఉంది దీంట్లో. ఏమని రాశారు ఇక్కడ లాస్ట్కు, దయచేసి ఇది ఒక్కటి మీకు అందరికీ పనిచేస్తుంది, దీన్ని దీన్ని ఈ కాగితాన్ని మీరు జాగ్రత్త పరిగణించాలి. File number so and so, Government of India, Ministry of the Tribal Affairs, ఈ శాస్త్రి భవన్. దీంట్లో ఏముంది? తెలంగాణ బ్యాక్వర్డ్ క్లాసెస్. అప్పుడు కూడా చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు, గవర్నమెంట్ ఇట్లా ఎందుకు పంపిండని. తల తక్కువ లేని వాళ్ళు మాట్లాడకండి అయ్యా, ఒకటే జీవో ఒకటే దీంట్లో రెఫరెన్స్ కింద నాలుగు పంపించిండ్రు. దాంట్లో ఏం పంపిండు? Telangana backward classes, schedule caste and schedule tribes, reservation of seats in educational institutions and of appointment of the post in the service under the state bill two thousand seventeen కింద పంపించి ఈ కాగితం మాకు మేము వన్ వీక్ నిల్చున్నాం పార్లమెంట్లో ఒంటికాల మీద. ఇదే ముఖ్యమంత్రి గారు అప్పుడు కేసీఆర్ గారు, లేదు రిజర్వేషన్ మీకు కంపల్సరీ మీరు కావాలి, మనకు రిజర్వేషన్ లేకుంటే ఎట్లా అంటే ఒంటి కాలు మీద నిలబడ్డాం. మీరు ఇప్పుడు అవి తీసినా తెలుస్తుంది మీకు. The under signed అంటే Deputy Secretary to the Government of India directed to the refer memorandum of Home Ministers number so and so so and so dates twenty eighth September two thousand seventeen on the above mentioned subject and to say that in so far Ministry of Tribal Affairs is concerned, is it supports the proposal contained in the bill with the condition that minimum nine point zero eight per zero point percent, which is the S T population in Telangana as per the two thousand eleven census, should be reserved for S Ts అని ఇచ్చేసిండు ఆయన.
ఈ కాగితం మా చేతి రాగానే నాకు అనుమానం వచ్చింది, అరే నువ్వు nine point eight percent reservation ఇమ్మని అంటున్నావు, బాగానే ఉంది, కానీ యాభై దాటవద్దు అన్నది కదా, అంటే ఏం చేయండి సార్ అన్నాడు. నేను ఒక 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 వర్డ్ చెప్పిన ఆయనకు, మీరు ఇది ఇంక్లూడ్ చేయండి అన్న. ఇది ఇంక్లూడ్ చేయకపోతే మా కంటి తుడుపుకి ఇచ్చినట్టే మేము, మీరు ఇది తప్పు అంటే ఏం చేయాలంటే ఇట్.